Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో ఏపీలో ప్రజలకు ఎన్నికల వరాల జల్లునైతే కనుక ప్రకటించబోతున్నారు. సో ఏపీలో మనకు సార్వత్రిక ఎన్నికలు అనేది మరొక 2 నెలల్లో అయితే కనుక జరగబోతున్నాయి. అంటే మనకు ఈ యొక్క ఎన్నికల్లో భాగంగా అయితే కనుక వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే విడుదలైతే చేయబోతున్నాయి. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో కొత్తగా 7 పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలు అనౌన్స్మెంట్ చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సార్వత్రిక ఎన్నికలు అనేది అయితే కనుక మరొక 2 నెలల్లో అయితే కనుక నిర్వహించబోతున్నారు. అందులో భాగంగానే మనకు ఏపీలో ఎన్నికల షెడ్యూల్ కూడా అయితే విడుదలైంది. షెడ్యూల్లో భాగంగానే మనకు ఎన్నికల కోడ్ కూడా అయితే కనుక అమల్లోకి అయితే వచ్చింది. సో ఈ ఎన్నికల కోడ్ అమల్లో భాగంగానే కొన్ని కొత్త రూల్స్ కూడా అయితే తీసుకొని రావడం జరిగింది ఎలక్షన్ కమిషను. అందులో భాగంగా వాలంటీర్లు అంటే ఈ యొక్క 50 కుటుంబాలకు ఒకరు ఉంటారు కదా వాలంటీర్లను, అదేవిధంగా కాంట్రాక్ట్ బేస్డ్ ఎంప్లాయీస్ని అయితే కనుక ఈ యొక్క ఎన్నికల విధుల్లో అయితే కనుక ఇన్వాల్వ్ కాకూడదని అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఏవైతే పెండింగ్ పథకాలకు సంబంధించి అంటే మనకి షెడ్యూల్ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి ముందు ప్రారంభించున్న పథకాలు ఉన్నాయంటే మనకు ysr cheyuta కానివ్వండి, ఈబీసీ నేస్తం కానివ్వండి, అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ, వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, ఈ పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక యథావిధిగా అయితే కనుక కొనసాగుతాయన్నమాట. ఇంకా ఆ పథకాలకు సంబంధించి మీకు డబ్బులు అనేది జమ కాకపోతే కనుక మీకు జమ అయితే అవడం జరుగుతుంది. సో కొంచెం లేట్ అయినా కానీ ఈ పథకాలకు సంబంధించిన నిధులు అయితే జమ అయితే అవుతాయి. ఇక ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకు ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా చూసుకుంటే టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ 3 పార్టీలు కలుపుకొని కూటమిగా అయితే ఏర్పడ్డాయి. ఇక కాంగ్రెస్ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక విడుదల చేస్తుంది. సో ఆల్రెడీ టీడీపీ సూపర్ 6 పేరుతో అయితే కనుక మేనిఫెస్టోని అయితే అంటే ఒక 6 కొత్త పథకాలను అయితే అనౌన్స్ చేసింది. ఇక కాంగ్రెస్ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ చేస్తూ వస్తుందన్నమాట. ఇక ప్రస్తుతం చూసుకుంటే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే కావాల్సి ఉందన్నమాట. మనకు 2019 ఎన్నికల మేనిఫెస్టో ఒకసారి చూసుకున్నట్లయితే అప్పుడు నవరత్నాలు పేరుతో అయితే కనుక 9 కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ చేశారనమాట. ఆ యొక్క పథకాలను అయితే మనకు 95% అమలు చేయడం కూడా అయితే కనుక జరిగిందని అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మనకి ఒక 2024 ఎన్నికల దృష్ట్యా అయితే కనుక మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. సో ఈ యొక్క మేనిఫెస్టోలో కూడా మనకు నవరత్నాలు 2.0 పేరుతో అయితే కనుక మనకు మరొక 7 కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క పథకాల్లో ముఖ్యంగా మహిళలకు, రైతులకు, అదేవిధంగా తల్లులకు అయితే కనుక వివిధ కొత్త పథకాలను అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఈసారి ఏంటంటే కనుక మనకు ఇదివరకే అమలు అవుతూ ఉన్న పథకాలు ఉన్నాయి కదా, సో పాత పథకాలను యథావిధిగా కొనసాగించే అవకాశం ఉంది. లేదంటే కనుక వాటి ప్లేస్లో కొత్త పథకాలను అనౌన్స్ చేసే అవకాశం కూడా అయితే ఉందన్నమాట. సో అంటే ఆల్రెడీ మనకు చేయూత, అమ్మఒడి, అదేవిధంగా ఈబీసీ నేస్తము, తర్వాత మనకు కాపు నేస్తం కానివ్వండి, మనకు నేతన్న నేస్తము, మత్స్యకార భరోసా, ఇంకా చాలా పథకాలు అయితే ఉన్నాయి కదా, అవి యథావిధిగా కొనసాగించే అవకాశం ఉంది. లేదంటే కనుక వాటి ప్లేస్లో కొత్త పథకాలను కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. సో ప్రస్తుతం మనకి ఈ సంవత్సరము మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉండబోతున్నాయి అనే ముఖ్యంగా 7 పథకాలు అని చెప్పాను కదా. సో ఏవేవి ఉండబోతున్నాయి అనేది అయితే ఒకసారి చూసుకుందాము. మొదటగా మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో మనకు మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి నెల అయితే కనుక మనకు 1500 నుంచి 3000 మధ్య వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు తెలంగాణలో మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల 2000 రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పారు కదా కాంగ్రెస్ ప్రభుత్వము. అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక ఇలాంటి ఒక కొత్త పథకాన్ని అయితే అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. సో ఆల్రెడీ టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల 1500 రూపాయలు అనేది మహిళలకు జమ చేస్తామని అయితే చెప్పారు. సో అదేవిధంగానే మనకు కూడా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మహిళలకు ప్రతి నెల అయితే కనుక డబ్బులు జమ చేసే పథకం అనేది అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే కనుక చేయబోతున్నారు. ఇక రెండో చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట. సో ముఖ్యంగా రైతులకి ఏపీలో చూసుకుంటే మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ, వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, తర్వాత వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకాలను అయితే కనుక అమలు అయితే చేయడం జరుగుతుంది. వీటి ప్లేస్లో మరొక కొత్త పథకాన్ని కూడా అయితే అనౌన్స్మెంట్ చేయబోతున్నారనమాట. అంటే వీటితో పాటు అందులో ఏంటంటే మనకు వైఎస్ఆర్ రైతు రుణమాఫీకి సంబంధించి అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క వైఎస్ఆర్ రైతు రుణమాఫీ పథకానికి సంబంధించి మనకు 50,000 కానీ, లేదంటే కనుక లక్ష కానీ, లేదంటే కనుక 2 లక్షలు కానీ రైతులకు రుణమాఫీ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ రైతు రుణమాఫీకి సంబంధించి సో ఒక ముఖ్యమైన ప్రకటన అయితే వస్తుందని చెప్పి చాలా రోజుల నుంచి అయితే కనుక చెప్తున్నారు. సో వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క రైతు రుణమాఫీకి సంబంధించి అయితే కనుక కీలక ప్రకటన అయితే చేయడం జరుగుతోంది. సో పక్కాగా రైతు రుణమాఫీ అనేది అయితే కనుక ఉండబోతోందని అయితే చెప్పడం జరుగుతోంది అనమాట. తర్వాత మూడో పథకం చూసుకుంటే కనుక మనకు పెన్షన్స్ పెంపు అనమాట. సో ప్రస్తుతం ఏపీలో పెన్షన్స్ అనేది అయితే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ద్వారా అయితే కనుక 3000 రూపాయలు అయితే ఇస్తున్నారు. అంటే మనకు 2019 నుంచి 2000 రూపాయలకు 250 రూపాయలు పెంచుకుంటూ ప్రస్తుతం మనకు 3000 రూపాయలు అయితే పెన్షన్స్ అయితే ఇస్తున్నారు. ఈ పెన్షన్స్ కూడా మనకు పెంపు అయితే చేయబోతున్నారు అనమాట. సో 4000 రూపాయలు కానీ లేదంటే కనుక అంతకు మించి కానీ పెన్షన్స్ పెంపు చేసే అవకాశం అయితే ఉంది. లేదంటే కనుక మనకు పెన్షన్లో కొత్తగా రూల్స్ కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ మనకు కుటుంబంలో ఒకరికైతే పెన్షన్ అయితే ఇస్తున్నారు కదా, ఇక నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. సో అలాంటి పెన్షన్స్ పెంపుకు సంబంధించి కూడా మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే కనుక రాబోతోంది. ఇక తర్వాత మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక ఉచిత బస్సు ప్రయాణం పథకం అనమాట. సో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకం అనేది ఆల్రెడీ తెలంగాణలోను కర్ణాటకలోను కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కనుక ప్రారంభించింది. సో ఏపీలో కూడా ఈ యొక్క టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక పెట్టిందనమాట. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అనేది అయితే కనుక పక్కాగా పెట్టబోతోందని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ ఇది ఈ పథకాన్ని మనకు ఎన్నికలకు ముందే ప్రారంభించాలని అయితే కనుక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చూసింది. సో మనకేంటంటే కనుక కొన్ని కారణాల వల్ల దాన్ని అప్పుడు ప్రారంభించలేదు. సో అనౌన్స్మెంట్ కూడా అయితే దానికి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. సో ఈసారి ఎలక్షన్ మేనిఫెస్టోలో అయితే కనుక ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక ఉండబోతుంది అనమాట. ఇక తర్వాత చూసుకుంటే మహిళలకు సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అనమాట. అంటే మనకు తెలంగాణలో చూసుకుంటే కనుక 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తామని చెప్పారు. ఇక ఏపీలో టీడీపీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 లేదా 4 ఉచిత సిలిండర్లు ఇస్తామని అయితే చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క ఉచిత సిలిండర్ల పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయనుంది. సో అది సబ్సిడీ కానీ లేదంటే కనుక ధర తగ్గించడమా లేకపోతే కనుక మనకు ఉచితంగా డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది అయితే కనుక మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలుస్తుంది. ముఖ్యంగా మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా అయితే కనుక ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉండబోతోంది. ఇక తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి అనమాట. సో డ్వాక్రా మహిళలకు కూడా రుణమాఫీని అయితే కనుక మళ్ళీ ప్రకటించబోతున్నారు. అంటే మనకు 2019లో డ్వాక్రా మహిళలకు రుణమాఫీ ప్రకటించి దాన్ని 4 విడతలుగా అయితే కనుక రుణమాఫీ చేయడం జరిగింది కదా. ఇప్పుడు కూడా అదేవిధంగా డ్వాక్రా మహిళలకు అయితే రుణమాఫీ అయితే ప్రకటించనున్నారు. అప్పుడు ఏంటంటే 5 లక్షల వరకు రుణమాఫీ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ అమౌంట్ను పెంచే అవకాశం అయితే ఉంది. అది ఎంతవరకు పెంచుతారనేది అయితే చూడాలి. ఒకవేళ 5 లక్షలు మించి పెంచే అవకాశం ఉంది కాబట్టి సో డ్వాక్రా మహిళలకు తప్పకుండా రుణమాఫీని కూడా అయితే కనుక ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ప్రకటించబోతున్నారు. ఇక తర్వాత చూసుకుంటే తల్లులకు సంబంధించి అనమాట. మనకి యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను కూడా అయితే పెంపు అయితే చేయడం జరుగుతుంది. సో మనకు ఈసారి ఏంటంటే కనుక అమ్మఒడి పథకానికి సంబంధించి ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక జూన్ నెలలో అమ్మఒడి 5వ విడత డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పారు కాబట్టి యథావిధిగా ఈ పథకం అనేది అయితే కొనసాగుతుంది. సో ఈ పథకంలో మార్పులు జరిగే అవకాశం అయితే ఉంది. సో మనకి ఈ పథకానికి సంబంధించి డబ్బులు పెంపు చేసే అవకాశం అయితే ఉంది. లేదంటే కనుక కుటుంబంలో ఇప్పుడు ఒకరికి ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి ఇద్దరికి ఇచ్చే అవకాశం కూడా అయితే ఉంటుందన్నమాట. సో ప్రస్తుతం 13,000 ఇస్తున్నారు కాబట్టి దాన్ని డబల్ చేసే అవకాశం కూడా అయితే ఉంటుంది. సో ఎంత మేరకు పెంచే అవకాశం ఉందనేది మేనిఫెస్టో వచ్చిన తర్వాత అయితే తెలుస్తుంది. ఇక వీటితో పాటు మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు, అదేవిధంగా కాపు నేస్తం 15,000 రూపాయలు, ఈబీసీ నేస్తం 15,000 రూపాయలు, అదేవిధంగా వైఎస్ఆర్ నేతన్న నేస్తము, మత్స్యకార భరోసా, వాహన మిత్ర వివిధ పథకాలు ఉన్నాయి కదా. ఈ పథకాల ప్లేస్లో కొత్త పథకాలను అనౌన్స్ చేసే అవకాశం ఉంది. లేదంటే ఈ పథకాల్లో మనకు కొంచెం మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది. లేదంటే యథావిధిగా కూడా ఈ పథకాలను అయితే కనుక కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత మనకు నిరుద్యోగులకు చూసుకున్నట్లయితే కనుక నిరుద్యోగ భృతిని కూడా అయితే కనుక ప్రకటించే అవకాశం అయితే ఉంది. అంటే ప్రతి నెల 1000 కానీ 2000 కానీ నిరుద్యోగులకు అందించే అవకాశం ఉంది. లేదంటే జాబ్ క్యాలెండర్కు సంబంధించి జాబ్ హామీలను కూడా అయితే కనుక అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంది. ఇక తర్వాత మనకు మహిళలకు సంబంధించి అంటే కరెంటు మీటర్లు ఉన్న వాళ్ళకి ఏంటంటే కనుక ఉచిత కరెంటును కూడా అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంది. తెలంగాణలో ఎలాగైతే మనకు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు అనేది అందిస్తున్నారో అదేవిధంగా ఏపీలో కూడా ఉచిత కరెంటు సంబంధించి అయితే కనుక ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఉంచబోతున్నారు. సో అది ఎంత మేరకు అంటే ఎన్ని యూనిట్ల వరకు ఉచిత కరెంటు పంపిణీ చేస్తారనేది అయితే అఫీషియల్ అప్డేట్ వచ్చినాకైతే తెలుస్తుంది. సో దానికి సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే కనుక చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్. ఇప్పుడు చెప్పిన వాటిలో ఎన్నో కొన్ని ఎన్నికల మేనిఫెస్టోలో ఉండే అవకాశం అయితే ఉంది. సో మేనిఫెస్టో ఈ రోజు కానీ రేపు కానీ మనకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.